ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తన పనులతో అభిమానులకి రోజుకొక స్వీట్ షాక్ ఇస్తున్నారు పవన్ కళ్యాణ్. ఓజీకి ముందు అసలు సినిమాలే చేయడేమో, ఇక ఓజీ చివరి సినిమానేమో అని చాలా కంగారు పడిపోయారు ఫ్యాన్స్. అలాంటిది ఇప్పుడు వరుసగా ప్రాజెక్ట్స్ అనౌన్స్ చేస్తూ అంతులేని సంతోషాన్ని ఇచ్చేస్తున్నారు. అసలు పవన్ కళ్యాణ్ ప్లాన్ ఏంటై ఉంటుంది? తాజాగా విడుదలైన పోస్టర్కి అర్థమేంటి? చూసండి ఎక్స్క్లూజివ్గా.
ఏ నిమిషాన ఓజీ సినిమా విడుదలైందో తెలియదు కానీ అప్పట్నుంచి పవన్ కళ్యాణ్లో ఊహించని మార్పులు చాలానే వచ్చాయి. ఆ సినిమాతో సినిమాలపై పెద్దగా ఆసక్తి చూపించలేదు పవర్ స్టార్. ఒప్పుకున్న సినిమాలన్నీ పూర్తి చేసి రాజకీయాల్లో బిజీ అవుతానన్నారు. కానీ ఓజీకి వచ్చిన రెస్పాన్స్ చూశాక పవన్ మనసు మారింది. వరుస సినిమాలు అనౌన్స్ చేస్తున్నారు. మొన్నీ మధ్య సురేందర్ రెడ్డి సినిమాను అఫీషియల్గా ప్రకటించారు పవర్ స్టార్. మూడేళ్ల కింద ఓకే అయిన ప్రాజెక్ట్ అయినా కూడా ఉంటుందా లేదా అనే అనుమానాలు ఎక్కువగా ఉండేవి. అవన్నీ పటాపంచలు చేస్తూ ఈ సినిమా ఉంటుందని క్లారిటీ ఇచ్చారు పవన్. పైగా కొత్త లుక్ కూడా ఈ సినిమా కోసమే అనేది కొత్తగా జరుగుతున్న ప్రచారం. సురేందర్ రెడ్డి తర్వాత మరో రెండు సినిమాలు చేయనున్నారు పవన్ కళ్యాణ్. ఆ రెండు సుజీత్ దర్శకత్వంలోనే ఉండే అవకాశం లేకపోలేదు. అవే ఓజీ సీక్వెల్ అండ్ ప్రీక్వెల్. తాజాగా Pawan Kalyan creative works banner పేరుతో ఓ పోస్టర్ విడుదలైంది. అందులో కటానా ఉంది. ఓజీ టూకి ఇది అనౌన్స్మెంటే అంటున్నారు అభిమానులు. పోస్టర్లో కటానాతో పాటు Pawan Kalyan new martial arts journey starts అని రాసుంది. ఓజీ సీక్వెల్ జపాన్తో కనెక్ట్ అవ్వడమే కాదు, మార్షల్ ఆర్ట్స్ ప్రధానంగా సాగుతుందని ఆల్రెడీ చెప్పారు సుజీత్. ఈ పోస్టర్ చూస్తుంటే అదే కనెక్ట్ అవుతుంది. జనవరి ఏడున పూర్తి వివరాలు రానున్నాయి. ఏది ఏమైనా పవన్ నుంచి ఇలాంటి అప్డేట్స్ రావడం ఫ్యాన్స్కు మాత్రం పండగే.